హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాము. ఈరోజు బ్లాగ్ ఏంటంటే రాఖీ అండి. ఈరోజు అయితే మార్నింగ్ అయితే మేము కట్టలేదండి, పిల్లల్ని స్కూల్ పంపించేశాను. ఈవినింగ్ అయితే కట్టాను నేను. అప్పుడే మా తమ్ముడు కూడా వచ్చారు. నేను మా తమ్ముడికి, నెక్స్ట్ మా పిల్లలు, మా నచ్చితే ఏమో మా బాబుకి కట్టింది, వాళ్ళ తమ్ముడికి. ఆ సెలబ్రేషన్ అయితే కొంచెం ఏదో సింపుల్గా అయితే చేసేసాము, అనుకోకుండా అయ్యింది ఇదైతేనే. మా తమ్ముడు అయితే మా పని మీద ఝాన్సీ ఝాన్సీకి వెళ్ళారు. అసలు అయితే ఈరోజు రాకపోదును, కాకపోతే ఇంకా రాఖీ అని చెప్పేసి నేనే ఎలాగన్నా రావాలని చెప్పేసి అన్నాను. రాఖీ అయితే కట్టడం అయితే చూస్తున్నారు పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు కడదామా అని చూస్తున్నారు. స్కూల్కి వెళ్ళారు కానీ అందరూ కట్టుకున్నారు, నేనే కట్టుకోలేదని మా వాడు అంటున్నాడు. ఇంకా ఈవినింగ్ కట్టేస్తామని చెప్పేసి పిల్లలకైతే కట్టనివ్వలేదు. ఇప్పుడైతే ఈవినింగ్ అయితే కట్ కట్టేస్తున్నాను. ఇదే రాఖీ పండుగ లాస్ట్ ఇయర్ ఝాన్సీలో అయితే చేశాను. ఇప్పుడు అమ్మ వాళ్ళ దగ్గర చేస్తున్నాను. వాడు ఎప్పుడెప్పుడు స్వీట్స్ తిందామా అని చూస్తున్నాడు. స్వీట్స్ పిచ్చోడు వాడైతేనే. చూస్తున్నారు కదా ఎలా కట్టాలని చెప్తున్నాను. ఫస్ట్ బొట్టు పెట్టమ్మా, తర్వాత అవన్నీ చెయ్యి అని చెప్పాను. మా వాళ్ళకి ఏం గిఫ్ట్లా గిఫ్ట్ ఏమి ఇస్తామని అడుగుతున్నారు అప్పుడే. మాకు చిన్నప్పటి టైంలో ఏదో కట్టేసామా స్వీట్స్ తినేసామా అని చూసేవాళ్ళు, కానీ గిఫ్ట్ల గురించి అంత చూసేవాళ్ళం కాదు. వాడికి రాఖీ కట్టేయమని చెప్పాను. నెక్స్ట్ ఏంటంటే మా తమ్ముడికి అయితే నేను త్రీ ఇయర్స్ నుంచి అయితే కట్టట్లేదు కట్టలేదు. ఎందుకంటే ఇక్కడ లేను, అందువల్ల కట్టలేకపోయాను. మా చెల్లి వాళ్ళు కట్టుకునేవారు. ఇంకా నేనైతే కట్టానంటే చాలామందికి మా తమ్ముళ్ళు ఉన్నారు ఎక్కువ మంది, ఇంకా అలా కడుతూనే ఉండేదాన్ని. ఇప్పుడైతే ఇంకా లేరు చాలా ఇయర్స్ నుంచి. వాడికి ఎలా కట్టాలో అయితే చెప్తున్నాను నేనైతేనే. వాళ్ళు లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్కి బాగా అర్థం చేసుకున్నారు. లాస్ట్ ఇయర్ అయితే నేనే దగ్గరుండి కట్టేశాను, వాళ్ళకి అంతలా అర్థం అవ్వలేదు. ఇప్పుడైతే వాళ్ళకి బాగా అర్థమైంది. స్టేజ్ మారే కొద్దీ అలా తెలుస్తుంది కదా, వాళ్ళకైతే బాగా తెలిసింది. కట్టేసిన తర్వాత కొంచెం స్వీట్ పెట్టమ్మా చెప్పాను. మేము స్వీట్ పెడుతూ అవన్నీ వీడియో తీస్తూనే ఫొటోస్ కూడా పోజ్ ఇచ్చేస్తాము, ఫొటోస్ కూడా తీసేస్తున్నాము అప్పుడే. వాడికి అక్కకి తినిపించు అని చెప్పాను. అది తినిపించే తినిపించేసినప్పుడు మా సగం కూడా నా నోట్లో వేయడానికి చూశాడు, తిని అని చెప్పాను. నెక్స్ట్ ఆరతి ఇవ్వమ్మా అని చెప్తే తను పడిపోతుందేమో నేను పట్టుకుంటున్నాను, లేదమ్మా వదిలే నేను నేను తీస్తాను పెడతాను అన్నది. సరే బాగానే తిప్పింది. ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేస్తే ఎక్కడ కొండెక్కేస్తుందో దీపం అనుకున్నాను నేను. ఇలాగమ్మ ఆశీర్వాదం ఇవ్వి తమ్ముడికి.
ఏంటంటే ఎందుకు అన్నది తనకు తెలియదు కదా ఇంకానా. తను దండం పెట్టుకుని అలా ఉండిపోయాడు, కళ్ళకు కూడా అద్దుకోలేదు, ఇంకా అలా ఉండిపోయాడు. కళ్ళకు అద్దుకోరా అంటే లేదు, ఇంకా వాడు నా మాట అయితే ఆలకించడు. ఫొటోస్కి అయితే పోజులు ఇచ్చేస్తున్నాము. ఆ గౌన్ అయితే మేము మీషోలో అయితే ఆర్డర్ ఇచ్చాను, చూడండి ఎలా ఉందో. టూ హండ్రెడ్ అయితే పడింది. మీషోలో ఆర్డర్ ఇచ్చాను, చాలా బాగుంది కదా, బాగానే వచ్చింది మీషోలోనే. చెమటలు పట్టేస్తే మేము ఊరికని చెప్పేసి మా తమ్ముడు చెమటలు తుడుచుకోక అంటున్నాడు. అంత గోవాయింపు వర్షం అలాంటివి రావట్లేదు కదా. వాళ్ళకైతే అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను ఇంకా కొన్ని ఫొటోస్ దిగేసి మా తమ్ముడికి నేను కట్టేసాను. మా తమ్ముడికైతే నేను నువ్వు తీయమ్మ వీడియో అని చెప్పేసి, ఇంకా వీడియో తీసేవారు ఎవరో ఒకరు ఉండాలి కదా, తమ్ముడు నువ్వురా నేను వీడియో నెక్స్ట్ తీస్తానని చెప్పేసి ఇంకా నేనైతే వాడికి కట్టేస్తున్నాను. ఫస్ట్ వీడికి నేను కట్టేద్దాము అనుకున్నాను, వాళ్ళు కడతాను కడతాను నాకే ఫస్ట్ అన్నాడని ఇంకా వాళ్ళు కట్టించేసాము. నేనైతే ఇంకా రాఖీ అయితే కట్టేస్తున్నాను. నార్మల్గా తెచ్చారండి సింపుల్గాన. రక్షాబంధన్ అనేది మనకి రక్షగా ఉండడానికే తప్ప మనం ఏదో ఆశించి అయితే కట్టకూడదు కదా. ఇప్పుడైతే చాలామంది మనం అంటే నేను కామెడీగానే చెప్తున్నాను, ఫోన్పేలో పట్టేసుకోవడం ఇంత రావాలా అంత రావాలా అంటే బాగుంది. కాకపోతే మనం నిజమైంది అనేది వాళ్ళకి రక్షగా ఉండాలనే కదా. వాడు అప్పుడే వచ్చాడు, ఫ్రెష్ అయ్యాడు, వెంటనే కట్టేసాను. అప్పటికే చీకటి అయిపోయింది కదా, పర్లేదు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. ట్వెల్వ్ ఫిఫ్టీలో ఎప్పుడైనా కట్టుకోవచ్చు. గులాబ్ జాములు అయితే చేస్తానండి. ఆ గులాబ్ జాములు స్వీట్ మొత్తం అన్నీ మా ఊరికైతే స్వీట్స్ బాగా నచ్చేసాయి. ఇంకెనకాలే తిరుగుతున్నాడు వాడికి ఫుల్ దగ్గు అయితే ఉంది, ఆ దగ్గుతోనే తినేస్తున్నాడు. తమ్ముడు కాలుకు మొక్కర అక్షంతలు వేస్తాను అని చెప్పాను. మేము ఆ రాఖీలు కడుతూనే ఫొటోస్ పోజ్ ఇచ్చేస్తున్నాము, వీడియో కూడా తీసేస్తున్నాము. నెక్స్ట్ అది ఇంక ఫోటోలు మీద ఫోటోలు తెగ అయితే తీసాము. ఇంకా అలాగా మా తమ్ముడు అది ఎందుకంటే రాఖీ కట్టడానికి రాఖీ లేకపోతే ఎలాగా అన్నాను నేను. ఫొటోస్ అయితే ఇంకా అలా ఇచ్చేస్తాము పోజులు అయితేనే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్. చిన్న వీడియో కామెంట్ చేయండి.